లాజర్ ఎక్కడున్నాడు? నాలుగు రోజుల సమాధిలో ఉన్నాడండి. ఆ లాజర్ను యేసయ్య ఏం చేశాడు? తనతో పాటు కూర్చుండి తింటూ ఉన్నాడండి. తను తినే టైంలో తనతో పాటు కూర్చోబెట్టుకొని తింటూ ఉన్న లాజర్ను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలానే నీ క్రైస్తవ జీవితంలో నిన్ను ఆయన బాప్తిస్మము ద్వారా ఆయనతో పాటు లేపి ఆయనతో పాటు పరలోకమందు కూర్చుండేటట్లుగా చేసుకున్నాడు. హల్లెలూయా. ఇది అర్థం కానంత వరకు నువ్వు వ్యర్థంగానే నీ క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూనే ఉంటావు. ఆయన నీ జీవితంలో సక్సెస్ అయ్యాడా లేదా? నువ్వు క్రైస్తవుని అవడమే అది క్రీస్తు జయము. నువ్వు క్రైస్తవ జీవితం జీవించడమే క్రీస్తు యొక్క జయము. నీవు రక్షింపబడిన వ్యక్తిగా ఈ భూమి మీద క్రైస్తవునిగా జీవించడమే, క్రైస్తవునిగా ఈ భూమి మీద నువ్వు జీవించడమే, క్రైస్తవురాలుగా ఈ భూమి మీద నువ్వు జీవించడమే, క్రీస్తుకు సాక్షిగా ఈ భూమి మీద నువ్వు జీవించడమే, నువ్వు చర్చికి రావడమే యేసుక్రీస్తు నిన్ను జయించి ఉన్నాడు. నువ్వు జయించి ఉన్నావు. ఇది నీకు సువార్తగా కనపడకపోతే, దీన్ని నమ్మి నీ క్రైస్తవ జీవితాన్ని జీవించకపోతే నువ్వు ఓడిపోతూనే ఉంటావు. నీవు గెలుపు ఓటముల గురించి ఆలోచిస్తావు. లాజరు చచ్చిపోయాడండి. ఆ చచ్చిపోయిన వానికి ఇంకేమైనా ఉంటుందండి చెప్పాలి. లాజరు చనిపోయాడు. చనిపోయిన తర్వాత లాజరుకి ఏముంది? గెలుపు ఓటములు ఉంటాయా? ఇప్పుడు లాజరు బతికాడండి. ఇప్పుడు చెప్పండి, ఇది లాజరు ప్రార్థనను బట్టి గెలిచాడా, లేకపోతే యేసుక్రీస్తు అక్కడ ఉన్నందుకు లాజరు జయించాడా? ఆ జయము యేసుక్రీస్తుదా లాజరుదా? నీ జీవితంలో కూడా అంతే. యేసు ప్రభువు గెలిచేశాడు అంతే. ఆ గెలుపులో నువ్వు ఈరోజు జీవిస్తూ ఉన్నావు. యేసు ప్రభు నీ కొరకు మరణించి తిరిగి లేచాడు. ఆ జీవములో నువ్వు జీవిస్తున్నావు. అందుకని పౌలు భక్తుడు ఆయన రక్షింపబడిన వెంటనే, బాప్తీసం పొందిన వెంటనే, సువార్త ప్రకటించిన వెంటనే ఒక స్టేట్మెంట్ అనట్లేదు. రాను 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 తన ఆత్మీయ జీవితంలో జీవించుచున్నది నేను కాదు, క్రీస్తే. అందుకనే ఏవేవి నాకు లాభకరములో అవి క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకుంటున్నాను అంటున్నాడు. ఎందుకంటే గెలిచింది నేను కాదు, ఓడింది నేను కాదు, గెలిచింది యేసుక్రీస్తు. ఆ జయములో ఆ జీవితాన్ని నేను జీవిస్తూ ఉన్నాను.